మనదేంటో మనం చూసుకోం, కానీ వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటాం. వాళ్ళను తిడతా ఉంటాం, వీళ్ళని తిడతా ఉంటాం, వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు అని చెప్పుకో ఉంటాం. అసలు నువ్వెలా ఉన్నావు, నీ కుటుంబం ఎలా ఉన్నది, నీ పరిస్థితి ఏంటి, నీ స్థితి ఏంటి, నీ గతి ఏంటి, అది మనం ఆలోచించుకోవలసిన తీరు. ప్రేమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. దూషకులు దూషణ మాటలు మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఈ లక్షణము మంచిది కాదు. ఈ రోజుల్లో ఈ లక్షణాలు పుష్టిగా కనబడతా ఉన్నాయి మనుషుల్లో, అందరిలో కనబడతా ఉన్నాయి. తర్వాత చదవండి.
తల్లిదండ్రులకు అవిధేయులు.
ఆ మీ గురించే తల్లి. తల్లిదండ్రులకు అవిధేయులు. ఏ కుమారుడైనా ఏ కుమార్తె అయినా తల్లిదండ్రులకు విధేయులుగా ఉంటున్నారా? నువ్వు చెప్పేదేంటి, నాకు తెలుసులే, ఏం చదివావు నువ్వు, మీ నాయన నిన్నేం చదివించాడు, వాళ్ళ నాయన వాళ్ళకు శాతగాలే, మీ అమ్మ.